హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి, అలాగే నా తోటి యూట్యూబ్ క్రియేటర్స్కి అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండుగ అంటే తెలుసు కదా, మూడు రోజులు భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ. మూడు రోజులు ఎంత సందడిగా ఉంటుందో. పల్లెటూళ్ళల్లో అయితే చెప్పాల్సిన పని లేదు. ఇక పట్టణాల్లో కూడా ముగ్గులు వేసుకొని, రంగులు అద్దుకుని, పండుగ రోజు గొబ్బెమ్మలు పెట్టుకుని, దాంట్లో చెరుకు ముక్కలు ఇంకా రేగి పళ్ళు వేసుకుని అదొక సందడి. ఇంకా పిల్లలైతే ఎవ్వరు కింద ఎవరు కనిపించరు, అందరూ డాబాల మీదే అన్నమాట, గాలిపటాలు ఎగరేసుకుంటూ. ఈ పండుగ రోజు అయితే డీజేలు పెట్టుకుని మరి అంతగా గాలిపటాలు ఎగరేస్తున్నారు. ఆకాశం కనిపించట్లేదు, గాలిపటాలే కనిపిస్తున్నాయి. సో అవన్నీ కూడా వీడియోలో పెడుతున్నాను, చూడండి. ముగ్గులు చూస్తున్నంతసేపు బోర్ కొట్టకుండా ఉండటానికి చిన్న పాట పెట్టాను, గొబ్బియెల్లో అని. ఆల్రెడీ విన్నారు ఈ పాట, నేను ఒక వీడియో రిలీజ్ చేశాను లాస్ట్ ఇయర్, ఇప్పుడు కూడా అదే పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే, మీకు ఎవరికైనా ఇలాంటి పాటలు నేర్చుకోవాలి అని ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి ఇంట్రెస్టెడ్ అని, పైన కనిపిస్తున్న నంబర్కి. కాల్స్ మాత్రం చెయ్యకండి, నేను చూసుకుని మీ మెసేజ్ చూసిన తర్వాత నేనే కాల్ బ్యాక్ చేస్తాను, మీకు ఫ్రీగా నేర్పిస్తాను, మీరేమీ పే చేయనక్కర్లేదు. ఓకేనా? వినండి పాట.
గొబ్బియెల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననామంది, అందరి కోర్కెలు తీర్చేనే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననామంది, అందరి కోర్కెలు తీర్చేనే. గొబ్బియెల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. మోహన మురళి గానము చేసి రాస క్రీడలు రాధతో ఆడి గోవుల రక్షణ చేసేనే. మోహన మురళి గానము చేసి రాస క్రీడలు రాధతో ఆడి గోవుల రక్షణ చేసేనే. గొబ్బియెల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే.
పాలు వెన్న ఆరగించి గోపెమ్మలతో ఆటలు ఆడి మహిమలు ఎన్నో చూపేనే. పాలు వెన్న ఆరగించి గోపెమ్మలతో ఆటలు ఆడి మహిమలు ఎన్నో చూపేనే. గొబ్బియెల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలు సంగి అభయమునిచ్చి దుష్ట సంహారము చేసేనే. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలు సంగి అభయమునిచ్చి దుష్ట సంహారము చేసేనే.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.
గొబ్బియెల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. కురు పాండవుల సమరమందు దుఃఖితుడైన పార్థుని చూసి హితవు చెప్పి వీరుని చేసి చూపేనే.